Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ ఊపర్గా ఉన్నానండి. యాక్చువల్గా రీసెంట్గా మా మేనకోడల ఫంక్షన్కి మేము రాజమండ్రి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు మార్నింగ్ మేము ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యామండి. ఎందుకంటే వైజాగ్లో జన్మభూమికి ఎక్కాలనేసి, అది అక్కడ సిక్స్ ట్వంటీకి అండి. అందుకు ఇక్కడ మేము ఫోర్ ఓ క్లాక్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నేను మా చిన్నోడు స్టార్ట్ అయ్యామండి ఫంక్షన్కి. వెళ్ళాము. అక్కడ రైల్వే స్టేషన్ దిగి టికెట్స్ తీసుకొని చాలా ఫాస్ట్గా వెళ్ళాము. ఎందుకంటే కొంచెం పొగ మంచు వల్ల బస్సు లేట్ అయిందండి. దానికేంచి పరుగు పరుగున పరిగెట్టామండి బాబు జన్మభూమికి. ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే ఆ రోజు వైకుంఠ ఏకాదశి కదా, ఏకాదశి రోజు వెళ్ళామండి, శనివారం కదా. ఏంటంటే బాబు ఆ క్రౌడ్లోని చచ్చాము అసలు. ఎలా ఎక్కాము, ఎక్కినప్పుడు బాగానే ఉందండి, దిగినప్పుడు అయితే అసలు మేము ఎలా దిగాము మాకే తెలియదండి రాజమండ్రిలో ఆ రోజు. చూడండి ఎంత ఇబ్బందిగా దిగామంటే అంత ఇబ్బందిగా దిగాము. మొత్తానికైతే మేము రాజమండ్రి రీచ్ అయిపోయామండి. రీచ్ రీచ్ అయిపోయిన తర్వాత ఏంచి మేము కొంచెం టిఫిన్ చేద్దామని టిఫిన్ చేసి దాని తర్వాత ఎలాగా దగ్గరికి వచ్చామని వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము. ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదండి, ఫస్ట్ టైం వెళ్ళాను. అసలు ఎలా ఉంటుంది ఏంటో ముందు చూసుకుని వచ్చి తర్వాత మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్దాం ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. తర్వాత వెళ్దాము, ముందు అక్కడ ఏముంది ఏంటి తెలుసుకుందాం, జస్ట్ ట్రయల్ కోసం వెళ్ళాము. చాలా బాగుందండి. అంటే యాక్చువల్గా అది వాడపల్లి బస్ స్టాండ్ అండి. లోపలికైతే ఫోన్స్ not ఎలా అన్నారు, కానీ చాలామంది ఫోన్స్ అయితే తీసుకొచ్చారండి సీక్రెట్గా. మాకైతే ఆ విషయం తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళని చెప్పాను కదా, నాకు తెలియదు. ఇదంతా కూడాను ముందు అక్కడ సంతలా ఉంటుందండి, అక్కడ అన్నీ దొరుకుతాయి. అక్కడ అక్కడ వెళ్ళి దేవుని మొక్కుని వచ్చామండి. తర్వాత స్టార్ట్ అయిందండి మా ఇది మా మేనకోడల ఫంక్షన్కి. అది చూసుకుని వచ్చి హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ ఆ వీడియో నేను ముందే పెట్టాను హల్దీది, ఇది కొంచెం లేట్ అయింది. ఏమయ్యిందండి బాబోయ్ ఫంక్షన్ అంటే ఈస్ట్ వెస్ట్ వాళ్ళు ఇంత బాగా చేస్తారు ఆ ఫంక్షను. ఏదైనా సూపర్. ఆ డ్యాన్స్ ప్రోగ్రాలు కానీ, ఆ కల్చరల్ యాక్టివిటీస్ కానీ, పిల్లలతోని ఆడవాళ్ళతోని మగవాళ్ళతోని మరి ధూమ్ ధూమ్ లేపించారండి. మా తమ్ముడైతే మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉంది నిజంగా. ఎప్పుడైనా వెళ్తా అంటారు కదా ఈస్ట్ వెస్ట్ అల్లుడిగా వెళ్ళాలి కానీ సూపర్గా ఉంటాయి అన్నట్టు. ఈస్ట్ వెస్ట్ ప్రోగ్రామ్ ఎవరైతే మీరు ఎవ్వరు మిస్ అవ్వకండి, ఎవరు చెప్పినా పారిపోండి అబ్బా, సూపర్గా చేశారు. నాకైతే మర్చిపోలేని సంఘటన తెలిసినవన్నీ. నేను కూడా నాలుగైదు స్టెప్లెస్ ధూమ్ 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 చేశానండి. నెక్స్ట్ అందులో మెహందీ ఫంక్షన్ అయ్యింది. మరి అన్నీ ఇంకా మరి ఇంకేమి చెప్పడానికి అది లేదు ఇది లేదు అనడానికైతే ఏటి లేదు ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. సూపర్ ఫ్రెండ్స్. మరి అది చెప్పడానికి అలా ఇలా కాదు, దాంతోపాటు కొన్ని క్లిప్పింగ్స్ కూడా తీసుకున్నాము, అవి కూడా మీకు పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈసారి నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం ఈసారి టూ డేస్ ముందని ఈసారి వన్ వీక్ ముందు వెళ్తాను ఫ్రెండ్స్. అంత బాగుంది, చాలా బాగా జరిగింది అయితే మాత్రం. పెళ్లి కూతురుని కూడా చాలా బాగా గ్రాండ్ లుక్లో రెడీ చేశారండి. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ పెడతాను చూడండి, ఆ వీడియోస్ కూడాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మా రిలేటివ్స్, మా చుట్టాలు అందరూ అసలు వచ్చారు. ఫుడ్ కూడా చాలా బాగుంది, చాలా రకాలు పెట్టారండి బాబు, తినలేకపోయాను తెలుసా, అంత బాగుంది తెలుసా.
చెప్పాను కదా! అగోండి అమ్మాయిని తీసుకొస్తున్నారు. చాలా బాగా తీసుకొచ్చారండి.
నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి.
అసలంటే ఒక యువరాణి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు మా మేనకోడల్ని.
ఈ పాప బాగా నచ్చి నేను ఫోటో తీసాను, నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్.
నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అమ్మాయి అసలు బంగారు బొమ్మలా ఉందండి. అసలు ఆ బొమ్మను చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. నా మేనకోడలికి నా దిష్టి తగిలిపోయినట్టుంది. అసలు నేను యాక్చువల్గా ఏ వీడియోలో ఉన్నాను వీడియో తీసుకుని కూర్చున్నాను ఫ్రెండ్స్, అందుకే.